నల్గొండ రైస్ మిల్లర్లకు మంత్రి కోమటిరెడ్డి హెచ్చరిక. క్వింటా సన్న వడ్లు 2800 రూపాయల కంటే తక్కువకి కొనొద్దు. రైతులు తీసుకొచ్చే వడ్లు 24 గంటల్లోగా కొనాలి. రైస్ మిల్లర్ నిర్వాహకుల నిర్లక్ష్యాన్ని సహించబోమన్నారు వెంకటరెడ్డి. గత 10 ఏళ్ల పాపాల పుణ్యమే ప్రస్తుత కరువుకి కారణమంటున్నారాయన. దక్షిణ తెలంగాణను గత ప్రభుత్వం నాశనం చేసింది అన్నారు వెంకటరెడ్డి.
మీరు అన్యాయం చేసినట్టయితే తప్పకుండా ప్రభుత్వం చూసుకుంటూ ఊరుకోదు. ఇప్పటికే ఆ మిల్లు మీద చర్యలు తీసుకొని సీజ్ చేయమని చెప్పిన మిల్లర్ అసోసియేషన్ వాళ్ళకి చెప్తున్నా, మీరు కూర్చొని మాట్లాడుకొని ఏ రైతు వచ్చినా సరే 28 గంటలలో ధాన్యం తీసుకొని రోడ్ల మీద ఎండలకు ఉంచకుండా కూడా ఈసారి కరువుతోని నీళ్లు లేక కూడా ఇబ్బంది పడ్డరు. మీరు 2800కు తక్కువ సన్న ఓట్లు ఇట్లా కొంటే మీరు ఆ రైతులను వేధిస్తే తప్పకుండా మీ మిల్లులు కూడా సీజ్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వం దానికి వేరే ఆల్టర్నేట్ పద్ధతులు ఉండే అవసరం ఉంటే ప్రభుత్వమే
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేము మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్. దాగిన ఖర్చులుండవు. మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
కొనుగోలు చేస్తే తప్ప ప్రభుత్వం కళ్ళు మూసుకొని కూర్చోదు. ఇది రైతు ప్రభుత్వం. ఇది మొదట ఉచిత కరెంటు పెట్టిందే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇవాళ కరువు వచ్చిందని నిన్న మొన్న మా మినిస్టర్లు హరీష్ రావు లాంటి వారి 10 ఏళ్ళు మినిస్టర్గా ఉన్నోళ్ళు మీరు 10 ఏళ్ళు పాపాలు చేస్తే ఆ పాపాల పుణ్యమే ఇవాళ కరువు.